సరే.
మాట్లాడు. నమస్తే, నేను మీ ఏడుకొండలు. మరి అమ్మగారు కైలాసమ్మ చక్కటి ఉపన్యాసకులు అయితే ఏం కాదు, తనకు తోచిన విధంగా ఉప్పుల పప్పులాగా పప్పుల ఉప్పులాగా వేస్తూ ఉంటుంది. టేస్ట్ అయితే వస్తుంది మొత్తానికి. మరి ఇప్పటిదాకా మూడు చెట్ల గురించి కథ చెప్పింది, మరో కథ కూడా ఉత్సాహంగా చెప్తా ఉంటుంది మన ఈశ్వరయ్య పార్లమెంట్.
చిన్నది. అయితే అయితే ముగ్గురు భక్తులు అడవిలాగా పోతురు అన్నట్టు.
చిన్నగా చెప్పేసి చెప్పేసి
పోతుంటే పోతుంటే పొద్దుూకింది.
పొద్దు వీకిందా?
పొద్దుూకితే పొద్దుూకింది.
ఓకే.
పొద్దుూకితే ఏమైంది, ఇక లెస్స గాలి దువారం మబ్బులు ఉరుములు మెరుపులు అయినాయంట. అయ్యేసరికి వాళ్ళకి ఎక్కడ తోసకుండా అయింది, కళ్ళు అడవిలో ఏం కనపడతలేదు.
ఓకే.
కనబడకుంటే ఒక ఆయనకి ఏం చేసిందంటే ఒక దగ్గర దూరంగా ఒక చిన్న కుటీరం లాగా కనిపించిందంట. అరే ఇదేదో కుటీరం ఉన్నట్టుందని పోయిందంట. పోయేసరికి ఆ డోర్ పెట్టుందంట. ఆ డోర్ పెట్టుకొని లోపలికి పోయిందంట. ఇక వాన గాలి ద్వారా లెస్స వస్తుంటే ఇక గుడారంలో పోయి మంచిగా పండుకుండంట. పండుకున్నాక ఏం చేసింది, మళ్ళీ జరిసేపటికి ఒక ఆయన వచ్చి మళ్ళీ ఒక తలుపు తట్టిండంట. తట్టంగానే అరే ఈయన వచ్చింది కదా, బయట చాలా ఇబ్బంది ఉంది కదా అని, సరే నేను ఒక్కరిని వండుకోవడానికే ఉంది ఆ ప్లేసు ఇంతంతనే, మరి ఇద్దరం అయితే కూర్చుందామా, కూర్చుంటే ఇద్దరు సరిపోతుంది, ఇద్దరు సరిపోతుంది కదా, ఇద్దరం కూర్చుందామా అన్నదంట.
అంటే కుటీరంలో జాగా లేదైతే
ఆహా, ఆ కుటీరంలో ఇంతనే ఒక్కరు పండుకునేంతే జాగుంది కొంచెం.
ఆహా, ఒకరు మాత్రమే ఏర్పాటు చేసుకునేవా ఎవరో మా మహాత్ముడు
అయితే చేసుకున్నాక అది భగవంతుని కృప.
అట్లా.
అయితే ఇది మరి కూర్చుంటావా నువ్వు, ఇద్దరం అయితే పండుకోలేము, ఇద్దరం కూర్చుందాము అని చెప్పిండట. అయితే సరే కూర్చుందామని ఇద్దరు కూర్చురట. ఇద్దరు కూర్చున్నాక జరసేపటికి ఇంకొక ఆయన వచ్చిండట. ఇంకొక ఆయన వచ్చి ఆయన తలుపు తట్టిండంట. ఇక ఎట్లా చేయాలి మరి, ఇద్దరం కూర్చుంటానికే సరిపోయింది, మరి ముగ్గురం కూర్చోలేం కదా, మనం ముగ్గురం కలిసి నిలబడదామా మరి అన్నాడంట.
నిలబడాలి.
సరే అయితే నిలబడదామని ఇంకా ముగ్గురు కలిసి నిలబడరంట ఆ కుటీరం వల్ల. ముగ్గురు కలిసి నిలబడంగానే ఏం చేసిండంట, ఇక అంటే ఇట్లా కుటీరం వల్ల ఇట్లా నిలబడితే దగ్గర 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 కొట్టుకొని బిర్రుగా అవుతుందంట. అరే ఏంది ఇట్లా బిర్రుగా అవుతుంది, ఏం సంగతి, ఎందుకు ఇట్లా అవుతుంది ఈ కుటీరం వల్ల అని అనుకున్నా అనుకొని ఇట్లా చూసిరట పైకి అటు ఇటు. చూసేసరికి అందరు దేవతలు వచ్చిర్రంట, అందరు దేవతలు కనిపించిరట పైన. అరే ఏంది అందరు ఇంత దేవతలు కనిపించిరని ఇక దండం పెట్టిరంట. మీ దగ్గర ఇంత భక్తి మార్గం ఉందా, ఈ విధంగా ఉండాలి భక్తులు అంటే అని దానికి ఉదాహరణ చూపెట్టి
అంటే ఆ ఆచరించినమాట, పైకి చెప్పకుండా
ఆచరణ ఆచరణ.
ఆచరణ ఆశ్రయం ఇచ్చింది కాబట్టి చదువుకుందాము.
వచ్చిన వాళ్ళకు ఆశ్రయం ఇచ్చిండు, ఉన్న జాగ్రత్త సర్దుకుందాం దాన్ని అని చెప్పడం.
మరి అదే ఇంకా వేరే వాళ్ళు అయితే ఏం చేస్తారంటే,
అలాగే.
సరే.
హలో,
ఇక మా నా వరకే ఉంది పో, మీరు రావద్దంటే ఎట్లుంటుంది వాళ్ళ పరిస్థితి,
ఇప్పుడు నేనే ఉంటా
ఇంట్లోనే ఉన్నాం రా.
వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది, ఈయనకేం బాగుంటుంది
ఉమ్.
చెప్పు.
అని.
ఆ, ఆ.
కట్ చేయి.
ఇది ఆ విధంగా ఉంటే భగవంతుడు కూడా చూస్తాడు కదా మనని.
అంటే ప్రేమతోని ఒకరిని ఆదుకునే స్వభావం ఉంటే భగవంతుడు ఆటోమేటిక్ వచ్చి ఇంట్లో కూర్చుంటాడు.
మనం మనని
ఈ లెక్క వస్తే
కూర్చుంటాడు ఈ లెక్క చూసుకుంటే అట్లా అని భక్తులం అనే విధంగా ఉంటే మనం మనం తిన్నా తినకపోయినా మనం ఏ విధంగా ఉన్నా సరే కానీ ఒకరిని ఓదార్చి ఒకరిని ఇది చేస్తే మనల్ని కూడా భగవంతుడు చూస్తాడు అనే ఉదాహరణ.
ఓపిక.
ఈ చేతుకుంటే సీసీ అంటారు కదా, ఎడమ చేతులు మళ్ళీ కుడి చేయనట్టు మరి ఇది ఈ టైటిల్ పేరు కైలాసమ్మ కథలు అని పెట్టుకుందాం. మొదటి కథ, రెండో కథ, ఎందుకంటే అమ్మవారి కథలు అని అప్పుడు మళ్ళీ కూడా వినిపించే ప్రయత్నం చేద్దాం. ఇప్పటితో మనం అమ్మవారితో సెలవు తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకొకటి అమ్మవారు ఇందాక చెప్పినట్టుగానే ఈ కథలు అమ్మవారు కూడా వర్తిస్తాయి. సెకండ్ కథ అయితే అమ్మవారికి వర్తిస్తుంది. ఉన్నంతలా ఎంతోమంది సాధువులు అమ్మవారి స్వగృహంలో వచ్చి స్వేద దిగుతుంటారు. దానికి తోడు ఈరోజు కూడా కొంతమంది భక్తులు వచ్చారు, నేను విన్నాను. అందరం కలిసి కైలాసమ్మ ఇంటికి పోయి కైలాసమ్మ ఇంటికి పోయి భజన చేద్దాం పారన్నారు.
మరి అట్లా వచ్చినా అయిపోతుండే మరి.
అనుకున్నాము ఇప్పటిదాకా వాళ్ళందరినీ భజన చేయకపోయినా అందరం కలిసి కైలాసమ్మ ఇంటికి పోయి మంచి చక్కగా మాట్లాడుకుందాం, ఆధ్యాత్మిక సంబంధం పెట్టుకుందాం అని ఈశ్వరయ్య గారు, పరంధామ గారు అందరం అనుకున్నాం.
అట్లయినా ఇంటికాడ వద్దు నువ్వు, నేను చూస్తున్నా. అట్లా వస్తే నేను ఇంట్లో ఉండు చూస్తున్నా.
నిన్ననే రాత్రి జయదేవానంద స్వామి కూడా వచ్చారనుకుంటా. మరి ఒక సన్యాసి, ఒక సాధువు కూడా ఊరికి రారు మహానుభావులు. అమ్మవారు ఎవరు వచ్చినా నాంపల్లికి నా అలాంటి భక్తులు వచ్చినా ఎవరు వచ్చినా అమ్మవారి ఇంటికి తీసుకెళ్తారు, అమ్మవారి ఇంట ఆశ్రయం తీసుకుంటారు. నాకైతే మా ఈశ్వరయ్య పరంధాములు సరిపోను మంచిగా అన్ని సమకూరుస్తుంటారు. మరి అమ్మవారికి ఆయుధ ఆరోగ్యాలు కలగాలని ఇప్పుడు ఆమెకు కావాల్సింది అవే కనుక మరి ఆ జగదీశ్వరుణ్ణి, ఆ పరంధాముని, యజ్ఞేశ్వరుణ్ణి, శ్రీమన్నారాయణని కోరుకుంటూ ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మవారికి మరింత ఆరోగ్య ఆరోగ్యకరం ఉన్నంతసేపు ఆయుధారోగ్యాలు అంటే ఇప్పుడు అమ్మవారు ఆల్రెడీ వయసు పడిపడింది, ఉన్నంత స్థానం భూమి మీద ఉన్నంతసేపు ఆమెకు ఆరోగ్యం చక్కగా ఉండి మరి ఇలాంటి ధార్మిక కార్యక్రమాలకు వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని మనసా వాచ ఆ భగవంతుణ్ణి ఎందరో యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రార్థిస్తున్నాను. నేనే కాదు, ఈశ్వరయ్య, పరంధాములు, ఈ ఊళ్ళో ఉన్న భక్తులందరూ కూడా చాలామంది భక్తులకు ఎట్లుంటారంటే కొంతమంది మీద కోపం ఉంటుంది ఏదో ఒకటి, కానీ ఈ కైలాసమ్మ మీద ఎవ్వరికి ఎలాంటి కోపం లేదు. నేను అందరి చెవిలో కొట్టి చూస్తుంటా, చెవు కుట్టి చూస్తుంటా మీడియా పరంగా. ఎవ్వరు కూడా అమ్మవారి మీద ఇంతవరకు కాంప్లైంట్ ఇవ్వలేదు, వీళ్ళ మీద వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళ మీద వీళ్ళు ఇవ్వలేదు. అమ్మవారు ఇలాగే ఉండాలని కోరుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని, వచ్చినప్పుడల్లా అమ్మవారిని కలిసిపోవాలని నన్ను దీవించాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఓం నమః శివాయ అమ్మగారు.
ఓం నమః శివాయ. జై శ్రీరామ్.